ఈరోజు చండీ యాగం సందర్భంగా మార్కండేయ దేవాలయంలో అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. కావున ఈరోజు మార్కండేయ దేవాలయంలో.
పురుష ఏవేదగం సర్వం.
ఓం జాతవేదసే తునకామసో మమరాతీయతో నదహాతి వేదః తనః పరిషదుర్గాన్ విశ్వానామేవ సింధం దరిదాశక్తిః ఆమేవ సుతరసే నమః. ఓం శ్రీమః శ్రీమాన్ త్రిమః ఓం శ్యామదేశస్య సకుటుంబానాం క్షేమార్థం లోకసంరక్షణార్థం సర్వగ్రహానుగ్రహ సిద్ధ్యర్థం రామరాజ్య వైభవ సిద్ధ్యర్థం న్యాయ పరిపాలనా సామర్థ్య సిద్ధ్యర్థం లోకక్షేమార్థం శ్రీ మహాకాళి
మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని పదోనాదీయతే చ మహాదేవేద పరశ దుర్గా విశ్వానావేవ ఛందం దృఢాశక్తిః హిరణ్మయే
ఓం
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. మహాకాళే మహాకాళే భద్రకాళే కపాలినే దుర్గా క్షమాశివా నమోస్తుతే. శరణాగత దీనార్థ పరిత్రాణ నారాయణ నమోస్తుతే.
శంభో హర. పౌత్రే శ్రీవర్ధతాం దీర్ఘమాయుః శతమానం భవతి శతాయుః పురుషేంద్రియ ఆయుః ప్రతిష్టతే.
ఈ యాగంలో పాల్పంచుకుంటున్న మా సోదరులకు, సోదరీమణులకు, ఈరోజు నిష్టగా యాగం చేస్తున్న యాగశాల నిర్వాహకులందరికీ, స్వామీజీకి, అదేవిధంగా సిరిసిల్ల పట్టణంలోని ప్రతి పద్మ చండీమాత ఆశీస్సులతో, మార్కండేయ స్వామి ఆశీస్సులతో మన పట్టణంలో ఏదైతే ఒక చిన్న సంక్షోభం నెలకొనుందో అది తొలగిపోవాలని, తప్పకుండా మార్కండేయ స్వామి గుడి కూడా నిర్విఘ్నంగా అద్భుతంగా నిర్మాణం జరగాలని, దానికి నా వంతుగా కూడా నేను గతంలో మాటిచ్చిన విధంగా తప్పకుండా సహకరిస్తానని చెప్పి కూడా మీ అందరికీ మళ్ళొక్కసారి విజ్ఞప్తి చేస్తూ, తప్పకుండా మా మిత్రులు ఇంతకుముందు నేను అక్కడికి యాగశాల దగ్గర పోతే కూడా మీరు రండి, కూర్చోండి, తప్పకుండా ఈ ఆలయ నిర్మాణం కూడా పూర్తి చేయాలని కోరినారు. ఆలయ నిర్మాణం పూర్తి కూడా చేయడం, దాంతోపాటు పూర్తి చేసిన తర్వాత కూడా మళ్ళీ ఎంత నిష్టగా అయితే ప్రతిష్ఠ చేయాలో చేసి తప్పకుండా స్వామివారి ఆశీస్సులు సిరిసిల్ల పట్టణంలోని ప్రతి ఒక్కరికి ఉండే విధంగా నేను సిరిసిల్ల శాసనసభ్యుడిగా నా వంతు పాత్ర కూడా పోషిస్తానని చెప్పి తెలియజేస్తూ, ఈరోజు ఇక్కడ అందరూ కూడా పాల్గొంటున్నారు. తప్పకుండా సిరిసిల్ల పట్టణంలోని ప్రతి సోదరుడికి సోదరికి నా శుభాశీస్సులు, శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ నమస్కారం. జై మార్కండేయ.